విశుద్ధి చక్ర సాధన ఎలా చేయాలి? దాంట్లో చంద్రస్వరం, సూర్యస్వరం సాధన చేస్తే ఏం ఫలితాలు వస్తాయి?
ఈ అగ్ని వచ్చి బలాన్ని ఇస్తుంది. శరీరంలో బలం కావాలంటే సూర్యస్వరం ఆడాలి. ప్రాణాలు పోయేటప్పుడు కూడా ఇక్కడ జీవుడు ఉంటాడు. అందువల్ల నీకు థైరాయిడ్ గ్లాండ్ పనిచేయకపోతే నాభికి ప్రాణాయామం చేసామా మణిపూర చక్రం తెలుస్తుంది, ప్రాణం ఆ నిలబడుతుంది. స్వాధిష్టానాన్ని లాగా కనపడి నీకు తెలియదు.
ఓం శ్రీ గురుభ్యో నమః. niravi TV ప్రేక్షకులందరికీ నమస్కారం. మనము మహాగురువు అయినటువంటి రాజరాజేశ్వరానంద స్వామీజీతో ఉన్నాం. వారు చక్ర సాధన గురించి మనకి కొంతకాలంగా నేర్పిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క చక్ర సాధనలో భాగంగా vishuddha chakra సాధన ఎలా చేయాలి అనే విషయాల గురించి వారితో అడిగి మనం తెలుసుకుందాం. విశుద్ధి చక్ర సాధనలో మనం ఏమేమి మేలు పొందవచ్చో తెలుసుకుందాం. నమస్కారం స్వామీజీ. విశుద్ధి చక్ర సాధన ఎలా చేయాలి? దాంట్లో చంద్రస్వరం, సూర్యస్వరం సాధన చేస్తే ఏం ఫలితాలు వస్తాయి?
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీవిశ్వేశ్వర స్వామి నమః. niravi TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం విశుద్ధ చక్రాన్ని గురించి తెలుసుకుంటున్నాం. మనలో తొమ్మిది చక్రాలు ఉంటాయి. కింద నుంచి మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధం ఐదో చక్రం. ఇది సర్వార్థ సాధక చక్రం. సర్వార్థాలు మనం అన్నీ అనుకున్నవి నెరవేరాలంటే ఈ కంఠంలో ఉండే విశుద్ధ చక్రంలో అపా వచ్చేసి ఉదాన వాయువు ఉంటుంది. ఇక్కడ ఈ ఉదాన వాయువు మాట్లాడేదానికి పవర్ వస్తుంది. ఇది ఉదానం అంటే ఒక అగ్ని కింద నీళ్లు పోసి మంట పెట్టినప్పుడు ఆ స్టీమ్ ఆవిరి వస్తుంది. ఆవిరి సముద్రంలో సూర్యకిరణాల వల్ల పైకి ఆవిరి వస్తే ఆవిరి మబ్బులు వచ్చినట్టు ఈ హృదయకమలంలో ఉండే జలము, ఈ నాభిలో ఉండేటువంటి అగ్ని, ఈ అగ్ని వలన ఈ హృదయకమలంలో ఉండే ప్రాణశక్తిలో నుంచి ఉదాన వాయువు ఇక్కడ ఉత్పత్తి అవుతుంది. ప్రాణం ఇక్కడికి వస్తే ఇక్కడ మనం రెండు ముక్కుల్లో వచ్చే అను మామూలుగా ఇక్కడ ఇడాపింగళ నాడులో ఆడుతున్నందువల్ల ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల ఇక్కడ ప్రాణం ఇక్కడికి వస్తే ఉదాన వాయువుగా మారుతుంది. కానీ ఈ వాయువుకి సపోర్టు ఇక్కడ జలము, కింద అగ్ని. ఈ అగ్ని కింద ఉంది కాబట్టి జలములు వచ్చే ఒక విధమైనటువంటి ఆవిరి లాంటిది ఇక్కడ ఉంటుంది. ఇది జలము అగ్ని రెండు ఉంటాయి ఆవిరిలో, అంతే కదా. నీళ్లు కాసినప్పుడు మనం చేయి పెడితే ఆవిరి తగులుతుంది, తేమ ఉంటుంది, అగ్ని ఉంటుంది. అంటే ఇక్కడ అగ్ని తేమ ఉంది కాబట్టి హ్రీం బీజం పెట్టాడు. హ్రీం హ్రీం అంటే హ రా మ మూడు బీజాలు కలిపితే హ్రీం బీజం. హ అనేది అగ్ని, రా అనేది అగ్ని, మా అనేది జలం. రెండు పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ దాంట్లో అగ్ని ఉంది, కొంత జలం ఉంది, మా థర్టీ పర్సెంట్. అంటే హ్రీం అన్నప్పుడు జలం అగ్ని ఉంది కాబట్టి ఈ కంఠంలో ఉదాన వాయువు అని దాని పేరు హ్రీం బీజం అని అక్కడ పెట్టారు. ఈ చంద్రస్వరం వల్ల మనం దీన్ని చేసినప్పుడు ఇక్కడ రెండు థైరాయిడ్ గ్లాండ్స్ ఉంటాయి కింద. ఎడం పక్క చంద్రస్వరంతో థైరాయిడ్ గ్లాండ్ పనిచేస్తుంది, కుడి పక్క థైరాయిడ్ గ్లాండ్ పనిచేస్తుంది. హ్రీములో రెండు ఉన్నాయని చెప్పాము. తేజోబలం, తేజోబలం అన్నప్పుడు చంద్రస్వరం ఈ గ్లాండ్లో మనం కానీ తీసుకొని ఇక్కడ ఆపి వదిలినప్పుడు దీన్ని కానీ ఆడిస్తే కేతుగ్రహం ప్రొడ్యూస్ అవుతుంది, ఆధ్యాత్మిక చింతన. అదేవిధంగా జలరథం అంటే తేజస్సు వస్తుందంట. ఈ రెండు ఉంటాయి ఇక్కడ, థైరాయిడ్ సంచులు రెండు తిత్తులు ఉంటాయి, అంటే రెండు గ్లాండ్స్ గ్రంథులు. ఎడం పక్క లాగి వదిలినప్పుడు ఎడం పక్కది బాగా పనిచేస్తే బాడీలో తేజస్సు వస్తుంది. సూర్యస్వరం వల్ల మనం ఆడిస్తే ఇక్కడ తీసుకొని సూర్యస్వరంలో లాగి కంఠంలో మనసు పెట్టాలా, హ్రీం బీజం పెట్టి తీసుకొని వదిలినప్పుడు మనకి సూర్యస్వరంలో అగ్ని పెరుగుతుంది. ఈ అగ్ని వచ్చి బలాన్ని ఇస్తుంది. శరీరంలో బలం కావాలంటే సూర్యస్వరం ఆడాలి. ప్రాణాలు పోయేటప్పుడు కూడా ఆరోగ్యం అనారోగ్యం అయ్యి ప్రాణాలు పోయేటప్పుడు సూర్యస్వరాన్ని ఆడిస్తే బతుకుతాడని శాస్త్రం చెప్తుంది. దేనికంటే బాడీ మనం ఎప్పుడు చల్లబడిపోయినప్పుడే ప్రాణాలు పోయేది. బాడీ బాగా డల్ అయిపోయి ముడుచుకొని పోయి శ్వాస ఆడకుండా అయితేనే డి విటమిన్ పూర్తిగా పోయితే ముడుచుకోబోతుంది. సూర్యస్వరం ఈ గ్లాండ్కి కానీ బాగా కానీ ఆడిస్తే సూర్యస్వరాన్ని చేస్తే తేజ బలం వస్తుంది ఒంటికి. అందువల్ల హ్రీం బీజం అనేది చంద్రస్వరం తీసుకుంటే భువనేశ్వరి, ఈ శరీరాన్ని అంతటికి కావలసినటువంటి తేజస్సుని పంపించేది ఈ ఎడం పక్క గ్లాండ్, థైరాయిడ్ గ్లాండ్, భువనేశ్వరి అంటారు ఆమెని. అంత బాడీని అంతా ఆమె ఇది చేస్తుంది. సూర్యస్వరం వల్ల సదాశివుడు అంటారు ఇక్కడ. అంటే ఎప్పుడు ఇక్కడ రెండు కొట్టుకుంటాయి జటాయువు, ఇక్కడ రెండు రెక్కలు కొట్టుకుంటుంటాం, ఈ టిక్ టిక్ అని ఇక్కడ జీవుడు ఉంటాడు. అందువల్ల నీకు థైరాయిడ్ గ్లాండు పనిచేయకపోతే చంద్ర ఎడం పక్క థైరాయిడ్ గ్లాండ్ బలహీన పడితే, చంద్రస్వరం సరిగ్గా ఆడకపోతే వాళ్ళు సన్నంగా పోతారు. థైరాయిడ్ గ్లాండ్ ఎడం పక్కది సరిగ్గా పనిచేయకపోతే, వీక్ అయితే సన్నంగా పోతారు. లావు పని చేయకపోతే సన్నంగా పోతాడు. అర్థమైందా? ఇది బాగా పనిచేసింది అనుకోండి, సూర్యస్వరం సరిగ్గా పనిచేయలేదనుకోండి, ఎక్కువ ఈ ఈ గ్లాండ్ ఫంక్షన్ కాలేదనుకోండి, అగ్ని తగ్గిపోతే లావుగా అయిపోతారు థైరాయిడ్ గ్లాండ్. లావు అయ్యేదానికి కారణం సూర్యస్వరం సరిగ్గా ఫంక్షన్ కాకపోతే లావు అవుతుంది. బ్యాలెన్స్ అవ్వాలనుకోండి, రెండు కానీ చేస్తే అనులోమ వినులోమ చేస్తే రెండు ఫంక్షన్లోకి వస్తే మీడియంగా ఉంటుంది బాడీ. సూర్యస్వరం తగ్గింది, ఈ గ్లాండ్కి ఫంక్షన్ కాలేదు, వాటర్ పెరిగిపోద్ది, అగ్ని తగ్గిపోద్ది, అప్పుడు స్టౌట్ అయిపోతారు. రెండు ఆడిచ్చామనుకో అనులోమ వినులోమ సక్రంగా రోజు ఒక గంట ప్రాణాయామం చేస్తే మనకి బ్యాలెన్సింగ్ అయిపోద్ది. థైరాయిడ్ గ్లాండ్ వితౌట్ మెడిసిన్ నువ్వు ప్రాణాయామంతో చేసుకోవచ్చు. సమస్వరం చేసినా రెండు పనిచేస్తాయి, అనులోమ వినులోమ చేసినా రెండు గ్లాండ్లు పనిచేస్తాయి. అంటే బ్యాలెన్స్ చేస్తుంది బాడీని, ఇట్లా లావు కాకుండా సన్నంగా కాకుండా అలా అంటే రెండు బాగా పనిచేయాలి. గతంలో శారీరక శ్రమ ఎక్కువ ఉండేది కాబట్టి ప్రజలకి జీవ మనందరికి కూడా అప్పుడు బ్యాలెన్స్గా ఉండేది. ఇప్పుడు అంతా కూడా రకరకాలుగా ఎక్కువ మందికి థైరాయిడ్ అనేది ఎక్కువ షుగర్ తోటి థైరాయిడ్ గ్లాండ్ కూడా ఎక్కువ ఉంది. టెన్షన్స్, ఆలోచనలు, బాహ్యం ఏదో ఒక సమస్యను పట్టుకుంటే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సక్రంగా ఆడకపోతే మనకి ఇది ఇన్బ్యాలెన్స్ అయిపోయి ఈ థైరాయిడ్ గ్లాండ్ ఫంక్షను తగ్గితే ఇబ్బంది వస్తుంది. అందుకని చంద్రస్వరం కంఠానికి లాగి సూర్యస్వరంలో వదిలేది చేస్తే ఇక్కడ కేతుగ్రహం అనేటటువంటి గ్రహానికి సంబంధించినటువంటి ఫ్లక్స్ ప్రొడ్యూస్ అవుతుంది. సూర్యస్వరంలో లాగి వదిలినా కూడా కేతుగ్రహం. ఇది ఆకాశతత్వం. ఆకాశంలో జలతత్వం కలిసిన లేదు సూర్యస్వరంతో లాగే అగ్నితత్వం కలిసిన కేతువే. ఇక్కడ గ్రహాలు మారవు. అదే హృదయంలో ఎడం ముక్కులో లాగితే గురువు, కుడి ముక్కులో లాగితే రాహు. ఇట్లా మనం తెలుసుకున్నాం, కిందంతా మారుతుంది. అది మీకు చెప్పుకున్నాం ఇంతకుముందు క్లాసుల్లో. అయితే ఇప్పుడు ఈ రెండు నాళ్ళు అనులోమ వినులోమ చేస్తే బాగా థైరాయిడ్ గ్లాండ్లు రెండు ఉంటాయి విడివిడిగా, ఊపిరితిత్తులు ఉన్నట్టు ఇక్కడ రెండు గ్లాండ్స్ రెండు ఫంక్షన్లకు వచ్చి మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది.
అది ఎలా సాధన చేయాలి?
ఇప్పుడు మనం ఎడం పక్క థైరాయిడ్ గ్లాండు ఎక్కువ బాగా పనిచేయాలంటే ఎడం ముక్కులో గాలి తీసుకొని ఇక్కడ హ్రీం బీజాన్ని మనసులో అనుకోవచ్చు. హ్రీం అంటే రెండు ముక్కుల్లో వచ్చే ఫలితాలే హ్రీం. మనసుతో చంద్రస్వరానికి లాక్కొని ఒక ఐదు సెకండ్ల నుంచి ఇక్కడ హ్రీం బీజాన్ని చూసి కుడి ముక్కులో వదలాలి. మళ్ళీ కుడి ముక్కులో బాగా తీసుకొని ఇక్కడ మనసు పెట్టి హ్రీం అంటూ లాక్కోవాలి. ఆపి ఐదు సెకండ్ల నుంచి ఎడ ముక్కులో వదలాలి. మళ్ళీ ఎడ ముక్కులో హ్రీం అంటూ మనసు ఎడబెట్టి హ్రీం బీజాన్ని చూస్తూ బాగా లాక్కొని ఆపి కుడి ముక్కులో వదలాలి. కుడి ముక్కులో మళ్ళీ లాక్కొని ఆపి ఎడ ముక్కులో వదలాలి. ఇట్లా చేసినందువల్ల, అనులోమ వినులోమ చేసినందువల్ల నీకు లోపల రెండు గ్లాండ్స్ పనిచేస్తున్నాయి. సమస్వరం చేస్తున్నాం మనం. సమస్వరంలో రెండు ముక్కులు పాయింట్లు పట్టుకుంటే ఉండే గాలిని బయటకు వదిలేసి కుడి ముక్కులో మనసు పెట్టి హ్రీమని లాగి ఆపి ఐదు సెకండ్లు వదలాలి. హ్రీమని లాక్కొని ఆపి వదలాలి. హ్రీమని లాగి ఆపి వదలాలి. అంటే రెండు క్లోజ్ చేసుకోవచ్చు. మొదట మొదట ప్రాక్టీస్ అయితే కంఠానికి నువ్వు అనులోమ వినులోమ చేసినా సమస్వరం చేసినా గాలి నిలబడదు, ఊపిరితిత్తులకి వెళ్ళిపోతుంది. అయితే మనకు దాంతో సంబంధం లే.
దృష్టి ఇక్కడ ఉండాలంతే.
ప్రాణశక్తిని కంఠంలో స్వరపేటికి తగులుతూ ప్రాణాన్ని కానీ లాగితే కిందకే పోద్ది, పీల్చిన గాలంతా ఊపిరితిత్తులకి, ఇక్కడ నిలబడదు. అయినా ఆ ప్రాణశక్తి కంఠస్వరంలో తగులుతూ పోయినందువల్లనే అక్కడే ఉంటాయి కాబట్టి గ్లాండ్స్ అవి రెండు కూడా పనిచేస్తున్నాయి. అదే స్వాధిష్టాన చక్రానికి లాగుతాం మనం, అక్కడ గాలి నిలబడదు, మూలాధారానికి వెళ్ళిపోతుంది. ఇక్కడ లాగినా గాలి నిలబడదు, హృదయ కమలానికి పోతుంది. స్వాధిష్టానాన్ని చేసినప్పుడు కూడా కిందకు పోతుంది. ఈ రెండు గమనించాలి. ఊపిరితిత్తులు చేసామా అనాథ చక్రానికి గాలి నిలబడుతుంది, తెలుస్తుంది. నాభికి ప్రాణాయామం చేసామా మణిపూర చక్రం తెలుస్తుంది, ప్రాణం ఆ నిలబడుతుంది. స్వాధిష్టానానికి లాగావా కనప నీకు తెలియదు, మూలాధారానికి వెళ్ళిపోతుంది. మూలాధారానికి తెలుస్తుంది, శ్వాస తీసుకుంటే ఆడ సెన్సేషన్ వస్తుంది. అంటే ఇట్లా ఈ రెండు గ్లాండ్స్, ఈ రెండు చక్రాలలో శ్వాస నిలబడదు, అక్కడ ఇంకో చక్రానికి వెళ్ళిపోతుంది. మనం ఏ చక్రంలో మనసు పెట్టి మనం చేసిన, హృదయ కమలాన్ని చేసిన ప్రాణాయామం కింద రెండు చక్రాలకి పన్నెండున్నర పర్సెంట్ పోతుంది ఒక్కొక్క చక్రానికి, పై చక్రాలకు పన్నెండు పర్సెంట్ పోతుంది, ఫిఫ్టీ పర్సెంట్ నాలుగు చక్రాలకు పోతుంది. ఆ నువ్వు ఎక్కడ మనసు పెట్టి ప్రాణాయామం చేస్తావో ఆ చక్రంలో ఎక్కువ పర్సెంటేజ్ వాయువు నిలబడుతుంది, అక్కడ ప్రాణశక్తి ప్రసారం అవుతుంది. ఈ విధంగా ఏది అనులోమ వినులోమ చేసినా, ఇక్కడ చంద్రస్వరంతో చేసినా కేతుగ్రహమే ప్రొడక్షన్ అవుతుంది. కేతుగ్రహం నుంచి వచ్చే శక్తి మనకి రాకపోయినప్పుడు, మనం పుట్టినప్పుడు ఇక్కడ అది ప్రొడక్షన్ జరుగుతుంది. ఆ కేతువు కూడా అగ్నితత్వంతో ఉంటాడు, ఆయన ముఖం కూడా అగ్నిగా ఉంటుంది, రజోగుణమే. రాహుకేతువులు ఇద్దరు కూడా ఒక రాక్షసుడే. అది రెండు శ్రీ మహావిష్ణువు ఆయన ఖండించినందువల్ల సుదర్శన చక్రంతో విడిపోయింది. కానీ ఇద్దరు అగ్నితత్వమే. అందుకని ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ రాహు సూర్యస్వరంతో హృదయ కమలంలో రాహుగ్రహం అగ్ని క్రూర రూపం అయితే, కంఠంలో కూడా ఇక్కడ అగ్ని ఉంది, హ్రీం బీజం పెట్టాం మనం. ఈ సూర్యస్వరం కంఠంలో చేసినప్పుడు అగ్నితత్వం అని చెప్పాం మనం. అగ్ని ఆడ ఎక్కువ ఉంటేనే శరీరం లోపల వాటర్ని డ్రై చేసి తగ్గిస్తుంది. అందువల్ల కేతువు కూడా క్రూర స్వరూపమే, కానీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తాడు అని మనకి శాస్త్రం చెబుతుంది. ఇది ప్రాక్టికల్గా థైరాయిడ్ ఉన్నోళ్ళు ప్రాణాయామం చేస్తే కంఠానికి తగ్గుతుంది, మాత్రలు అవసరం లేని స్థితికి కూడా తెచ్చుకోవచ్చు. చాలా వరకు మనం బలహీనపడి ఉన్నా కూడా థైరాయిడ్ గ్లాండ్ని ఇంప్రూవ్ చేసుకునేదానికి కంఠానికి విశుద్ధ చక్రానికి హ్రీం బీజంతో అనులోమ వినులోమ సమస్వరం చేస్తే మంచి ఆరోగ్యం, తేజో బలం వస్తుంది కంఠంలో.
చాలా సంతోషం స్వామీజీ. థైరాయిడ్ గ్లాండ్ని ఎట్లా యాక్టివేట్ చేసుకోవాలి, అలాగే అక్కడ ఉన్నటువంటి మనకి శక్తి ఎలా పెరుగుతుందనే విషయాల గురించి అందించినది చాలా చాలా కృతజ్ఞతలు. మరొక్కసారి మరొక్క చక్ర సాధనతో మనం కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.